Praise the Lord. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. Jehovah వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడువు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడువు, అద్భుతములు చేయువాడువు. నీ వంటి వాడెవడు? మీతో పోల్చదగిన వాడు ఎవడైనను ఉన్నాడా? మీతో సమానులుగా నేనెవరిని ఎంచుదును? మీ కార్యములు చూడగా భీకరములు, మీ కార్యములు ఆశ్చర్యములు. అవి కంటికి కనిపించవు, హృదయములకు అంతు చిక్కవు, గోచరములు కావు. పరిశుద్ధత కలిగి దేవుడు అనువాడు సర్వలోకంలో మీరు కాక ఎవరునూ లేరు. ఈ లోకంలో రకరకాల పేర్లతో పిలువబడిన అనేక దేవుళ్ళు దేవతలు ఉన్నను వారెవరు మీతో సమానులు కారు, మీకు సరిరారు. మీరు కలిగి ఉన్న పరిశుద్ధత ఎవరునూ ఎప్పుడునూ ఎక్కడనూ కలిగి లేరు. మీరు మాత్రమే పరిశుద్ధులు. మీ నామము పరిశుద్ధమైనది. సర్వ సృష్టిలో మీ నామమే ఘనమైనది, బలమైనది. అందుకే వేవేల పరిశుద్ధ దూతలు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతి గానములో చేయుచున్నారు.